Praise the lord అందరికీ. ఈరోజు యొక్క పాఠ్యాంశాలు యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 24 నుండి 26 వచనములు చదువుకుందాం. నా సేవకుడైన దావీదు వారికి రాజవును, వారందరికీ కాపరి ఒక్కడే ఉండును. వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొని ఆచరింతురు. మీ పితరులు నివసించినట్లు నా సేవకుడైన యాకోబునకు నేనిచ్చిన దేశంలో వారు నివసింతురు. వారి పిల్లలను వారి పిల్లల పిల్లలను అక్కడ నిత్యము నివసింతురు. నా సేవకుడైన దావీదు ఎల్లకాలం వారికి అధిపతి అయి ఉండును. నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసెదను. అది నాకును వానికిని నిత్య నిబంధనగా ఉండును. నేను వారికి స్థిరపరిచెదను, వారిని విస్తరింపచేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచెదను. యోహాను సువార్త 12వ అధ్యాయం 27 నుండి 37 వచనములు. ఇప్పుడు నా ప్రాణం కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండానున్న నన్ను తప్పించుము. అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని. తండ్రి, నీ నామం మహిమపరచుమని చెప్పెను. అంతటా నేను దాన్ని మహిమపరిచితిని, మరలా మహిమపరుతును అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడెను అనిరి. అందుకు యేసు, ఈ శబ్దం నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను. తాను ఏ విధముగా మరణం పొందవలసి ఉండునో సూచించుచు ఆయన ఈ మాట చెప్పెను. జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రం చెప్పుట వింటిమి. మనుష్యకుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్యకుమారుడగు ఈయన ఎవరని ఆయన్ని అడిగిరి. అందుకు యేసు, ఇంకా కొంతకాలం వెలుగు మీ మధ్య ఉండును. చీకటి మిమ్మను కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తన్ను ఎక్కడికి పోచున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు, మూల భాషలో వెలుగు కుమారులగునట్లు, మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనపడకుండా దాగియుండెను. ఆయన వారి ఎదుట ఇన్ని సూచక్రియలు చేసినను వారాయన యందు విశ్వాసం ఉంచనయ్యిరి.
శాశ్వతమైన రాజు మరియు మహిమతో కూడిన వెలుగు గురించి ఒక చిన్న కథ మనం చర్చించుకుందాం. ఇజ్రాయేలు దేశంలో ప్రవక్తలు వాగ్దానం చేసిన శాశ్వత రాజు వచ్చేది ఎప్పుడో అని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ దేశంలో ఏలియా అనే యువకుడు జీవిస్తూ ఉండేవాడు. అతను వేద పుస్తకాలను నిష్ఠగా లిఖించేవాడు. దేవుని వాగ్దానాలను హృదయంలో నిలుపుకున్న వ్యక్తి.
యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన మాటలు దావీదు సంతతిలో నుంచి వచ్చే నిజమైన రాజు గురించి విన్నప్పుడు అతని మనసు ఆ ఆశయంతో నిండిపోయింది. అయితే ఇజ్రాయేలు సంక్షోభంలో ఉంది. ప్రజలు విభజించబడ్డారు, విదేశీ పాలకుల చేతిలో అణచివేయబడ్డారు మరియు అనేక మంది దేవుని వాగ్దానాన్ని మరిచిపోయారు. కానీ ఏలియా మాత్రం ప్రతిరోజు ప్రార్థించేవాడు, ప్రభువా, నీ వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుంది? నీ న్యాయరాజ్యం ఎప్పుడు స్థాపించబడుతుంది అని. ఒకరోజు అతను ఆలయ ప్రాంగణంలో కూర్చున్నప్పుడు ఒక్కసారిగా వివరం లేని గందరగోళం ఏర్పడింది. ప్రజలంతా అల్లరి చేస్తున్నారు. ఒక గొప్ప గురువు గురించి సంభాషించుకుంటూ ఉన్నారు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన దైవిక జ్ఞానంతో మాట్లాడుతూ అనేక మందిని స్వస్థపరుస్తూ విమోచనని ప్రసాదిస్తున్నాడు. ఏలియా ఆశ్చర్యంతో చూశాడు, ఈ వ్యక్తి ఎవరు? ఆయన నిజంగా రావలసిన రాజేనా అని. సాయంత్రం యేసు తన శిష్యులతో కలిసి నిలబడి ఆకాశం వైపు చూసి ఇలా అన్నాడు, తండ్రి, నీ నామం మహిమపరచబడునుగాక. ఆ క్షణంలోనే ఆకాశం చీకటి తెరలు కమ్మి ఒక గంభీరమైన శబ్దం వినిపించింది, నేను దాన్ని మహిమపరిచియున్నాను, ఇంకా మహిమపరిచెదను అని. ప్రజలందరూ భయంతో వెనక్కి వెళ్లారు. కొందరు ఇది మెరుపు శబ్దమని, మరికొందరు దూత మాట్లాడినట్లు అనుకున్నారు. కానీ ఏలియా మాత్రం ఈ శబ్దం దేవుని స్వరమేనని అర్థం చేసుకున్నాడు. ఆపై యేసు ప్రజల్ని చూస్తూ ఇలా చెప్పాడు, ఈ శబ్దం నా కొరకు కాదు, మీ కొరకు వచ్చింది. ఇప్పుడు ఈ లోకం తీర్పు సమయం వచ్చింది. ఇప్పుడు ఈ లోకపు అధిపతి అనగా సైతాను వెలివేయబడతాడు. అయితే నేను భూమిపై నుండి ఎత్తబడినప్పుడు అన్ని వర్గాల వారిని నా వైపు ఆకర్షించుకుంటాను అని. ఏలియా వణికిపోయాడు. యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన నిజమైన రాజు సింహాసనంపై కూర్చోవడానికి రాలేదా? త్యాగం చేయడానికి వచ్చాడా? ఈ రాజు పురాతన రాజులలా కాక ప్రపంచానికి నిజమైన విమోచనం తెచ్చే త్యాగరూప రాజుగా ఎదిగాడా అనుకున్నాడు. ఆ రాత్రి ఏలియా తన గదిలో ఒక దీపం, నివురు ఆరిపోతున్న తైల దీపం వెలుగులో కూర్చుని తన గ్రంథాన్ని తెరిచి వ్రాయడం ప్రారంభించాడు. దావీదు కుమారుడు వచ్చాడు. ఆయన రథాలతో కూడిన యుద్ధానికి కాక దేవుని స్వరంతో వచ్చాడు. యూదా సింహం గెలిచింది. కానీ ఇది స్వార్థ విజయం కాదు, త్యాగ విజయం. ఆయన రాజ్యం ఈ లోకానికి చెందదు, అది శాశ్వత రాజ్యం. ఆయన నామం నిత్యం మహిమపరచబడుతుంది. ఏలియా ఆఖరి అక్షరాన్ని వ్రాస్తుండగా ఆ తైల దీపం అకస్మాత్తుగా ఎక్కువ వెలుగొందింది. గది అంతటా స్వర్ణ కాంతి వ్యాపించింది. ఆ క్షణం ఏలియా గుండె శాంతితో నిండిపోయింది. రాజు వచ్చాడు. ఆయన పరిపాలన శాశ్వతం.
దేవుని వాగ్దానాలు తాను నిర్ణయించిన సమయాన నెరవేరుతాయి. యెహెజ్కేలు ప్రవక్త చెప్పిన శాశ్వత రాజు యేసుక్రీస్తులో నెరవేరాడు. మనం నిరాశలో ఉన్న దేవుని యోచనలు నెమ్మదిగా కానీ ఖచ్చితంగా జరుగుతాయి. యేసు రాజాదిరాజు భౌతిక శక్తితో కాకుండా ప్రేమ, త్యాగంతో పరిపాలించాడు. నిజమైన నాయకత్వం అహంకారం కాదు, సేవాభావం. కొందరు ఆకాశపు స్వరాన్ని మెరుపుగా భావించగా ఏలియా అది దేవుని స్వరమని అర్థం చేసుకున్నాడు. భక్తితో ఆయనను అన్వేషించేవారు ఆయన సందేశాన్ని గ్రహిస్తారు. ఆయన త్యాగం కేవలం ఒక జాతికే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరికీ విమోచన తీసుకురావడానికి ఆయన రాజ్యం నిత్యమైనదిగా, అందరూ విశ్వసించగలిగేదిగా ఉంది. ఏలియా గదిలో స్వర్ణకాంతి ప్రసారించినట్లుగా యేసును అనుసరించే వారిని ఆయన కాంతి ఎప్పుడూ మార్గదర్శనం చేస్తుంది, కష్టకాలంలో కూడా. ఆమెన్.